యూట్యూబ్ అమ్మాళ్ళకు హృదయపూర్వక నమస్కారములతో ఈ వీడియోలో మనము కొత్తగా సంగీతం అదే హార్మోనియం నేర్చుకునే విద్యార్థులకు అనుకూలంగా ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ తయారు చేయబడింది. ఈ బుక్లో ఉండే 10 సరళ స్వరాలు మనం ఎలాగా ముందు ప్రారంభంలో సాధన చేయాలి అనేది నేర్చుకుందాం. ఈ 10 సరళ స్వరాల గురించి ముందు తెలుసుకొని తర్వాత హార్మోనియం ఎలా సాధన చేయాలో చూద్దాం. సరిగమ పద ని స సని ద ప మ గ రి స సరిగమ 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 పద ని స సని ద ప సని ద ప సని ద ప మ గ రి స. 3 సరిగమ సరి సరి సరిగమ పద ని స సని ద ప సని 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 ద ప మ గ రి స. 4 సరిగమ రిగమ ప సరిగమ పద ని స సని ద ప ని ద ప మ సని ద ప మ గ రి స. 5 సరిగమ ప మ గ రి సరిగమ పద ని స సని ద ప మ పద ని సని ద ప మ గ రి స. 6 సరిగమ సమగరి సరిగమ పద ని స సని ద ప స పద ని సని ద ప మ గ రి స. 7 సరిగమ ప సరి సరిగమ పద ని స సని ద ప మ సని సని ద ప మ గ రి స. 8 సరిగమ ప ప సరిగమ పద ని స సని ద ప మ మ సని ద ప మ గ రి స. 9 సరిగమ ప మ ద ప సరిగమ పద ని స సని ద ప మ ప గ మ సని ద ప మ గ రి స. 10 సరిగ సరిగ సరి సరిగ మ పద ని స సని ద సని ద సని సని ద ప మ గ రి స. ఈ 10ని కూడా మనం శంకరాభరణ రాగంలో ఒకటో శృతిలో సి మేజర్ స్కేల్లో మొట్టమొదటిగా మనం ప్రారంభించాలి. అయితే మనం ఆది తాళంలో సాధన చేయాలి. మరి ఇక్కడ హార్మోనియం వాయించినప్పుడు మనం రెండు చేతుల్ని ఉపయోగించాలి కనుక మనం ఆ తాళ జ్ఞానం అనేది మీరు ఈ నేను వేసి చూపిస్తాను, దాని ఆధారంగా మీరు మీ యొక్క గ్రహణ శక్తితో మీరు సాధన చేయడం మంచిదని నేను భావిస్తున్నాను. ఒకటో కాలంలో ఒక దెబ్బకు ఒక అక్షరం సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స ఇలా ఉంటుంది. రెండో కాలంలో ఒక దెబ్బకు రెండు అక్షరాలు సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలంలో ఒక దెబ్బకు నాలుగు అక్షరాలు సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇలాగా మీరు తాళంతో సాధన చేయాలి.
అయితే మొట్టమొదటిగా మనకి ఒకటో సరళ స్వరం 3 కాలాలు చెప్తూ మిగతా 2 నుంచి ఒకటో కాలంలో వాయిస్తూ మీకు చూపిస్తాను అన్నమాట. అది గమనించగలరు. ఎందుకంటే 3 కాలాలు అన్నీ వాయించడం చాలా వీడియో నిడివి పెరుగుతుంది, అది గమనించగలరు. ఒకటోది సరళ స్వరము, ఒకటో కాలం. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఒకటి కాలం. రెండు కాలంలో కొంచెం స్పీడ్ పెంచుతాం అన్నమాట. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఈ రెండు కాలం ఇప్పుడు ఒకటో కాలం బాగా ఒక వారం రోజులు సాధన చేసిన తర్వాత అప్పుడు రెండుకి రావాలి, తర్వాత మూడుకి వెళ్ళాలి. మొదటి రోజే 1 2 3 కాలాలు చేయడం అంత ఉత్తమం కాదు. మూడో కాలం స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఈ వేగం రావడానికి తొందరగా మీరు వాయించగలిగితే ప్రారంభం నుంచి 3 కాలాలు సాధన చేయడం మంచిది. ఒకవేళ మీ ఫింగర్లో అనుకూలం లేకపోతే ఆ స్పీడ్కి కొన్నాళ్ళు ఆ 1 2 కాలాలు సాధన చేసి అప్పుడు మూడో కాలం వేగంకి వెళ్ళాలి. ఇప్పుడు రెండో స్వరం నుంచి రెండో ఎక్సర్సైజ్ నుంచి మీకు నేర్పిస్తున్నాను. స రి గ మ స రి గ మ స రి గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రే స. మూడోది స రి గ మ స రి స రి స రి గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రే స. 4 స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రే స. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, రి అనేటప్పుడు తంబు వాడడం ఈ ఎక్సర్సైజ్ మాత్రమే. మామూలుగా తిరిగి ఈ 1 ఫింగర్ పెడతాం, అది గమనించగలరు. అలాగే నీ దగ్గర ఈ థర్డ్ ఫింగర్ వాడాం, అంటే 4 ఎక్సర్సైజ్కి ఆ విధంగా మనం మార్చుకోవాలి. 5 స రి గ మ ప మ గ రి. మామూలుగా అయితే పాకు తంబు వాడతాం, ఈ ఎక్సర్సైజ్ మాత్రం పాకు కూడా ఈ థర్డ్ ఫింగర్ వాడాము. స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. 6. స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స. 7. స రి గ మ ప. ఇక్కడ పా రెండు అక్షరాలు, పా దీర్ఘం కాబట్టి కొంచెం పా రెండు అక్షరాలు సరిపడా మనం ప్రెస్ చేసి ఉంచాలి. సారి అని మళ్ళీ వాయించాలి. 8 అక్షరాలు కదా కాబట్టి సారి గ మ ప ద ని స స ని ద ప మా, మా కూడా రెండు అక్షరాలు. మళ్ళీ స ని అని వాయించి అప్పుడు స ని ద ప మా గ రి స అని వాయించాలి. ఎనిమిదవది స రి గ మ ప ప. ఇక్కడ మొదటి పా రెండు అక్షరాలు, రెండో పా రెండు అక్షరాలు, మొత్తం 4 అక్షరాలు పాకు దీర్ఘం అనమాట. స రి గ మ ప ద ని స స ని ద ప మా మా స ని ద ప మా గ రి స. 9. స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స. 10. స రి గ స రి గ స రి స రి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స. ఈ విధంగా ముందు ఒకటో కాలంలో అన్నీ బాగా సాధన చేశాక రెండో కాలంకి ఎలాగ వెళ్ళాలి, మూడో కాలంకి ఎలాగ వెళ్ళాలి అనేది ఒకటో ఎక్సర్సైజ్లు మీకు చూపించాను. ఆ అవగాహనతో మీరు 10 కూడా 3 కాలాల్లో కొంత కాల పరిమితితో మీరు సాధన చేసినందువలన ఈ సరళ స్వరాలు చాలా చక్కగా నేర్చుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ వీడియోలో మరొక విషయంతో మనం కలుసుకుందాం.
ఈ ఛానల్ కొత్తగా చూసే విద్యార్థులు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయండి. నోటిఫికేషన్స్ మీకు డైరెక్ట్గా వస్తాయి. మీరు ఇంట్లో కూర్చొని చక్కగా ఈ అన్నమయ్య కీర్తనల బుక్ ఆన్లైన్ ద్వారా కావాలనుకుంటే మీరు ఈ నెంబర్ కాల్ చేసి తెప్పించుకోవచ్చు. 9550485589కి ఈ బుక్ ఆధారంగా హార్మోనియం పెట్టుకొని మీరు ఆన్లైన్ ద్వారా నేర్చుకోవచ్చు, లేదా యూట్యూబ్ వీడియో ద్వారా చక్కగా సాధన చేసి మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.